హాయ్ అండి, ఈరోజు చాలా తేలిగ్గా పదిహేను నిమిషాల్లోనే రసం రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. హడావిడి లేకుండా ఎప్పుడైనా ఏం కూర వండాలో తోచనప్పుడు ఒకసారి ఇలా చాలా ఈజీగా రసం రైస్ రెసిపీ ట్రై చేసి చూడండి. పిల్లలకి పెద్దలకి అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ టీ గ్లాస్ తోటి వన్ గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. అలాగే వన్ గ్లాస్ రైస్కి నేను ఇక్కడ హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని ఈ రైస్ కందిపప్పుని బాగా రెండు మూడు సార్లు శుభ్రం చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకుని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక్క పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బౌల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ వేసుకొని ఒకసారి ఈ చింతపండుని క్లీన్ చేసేసుకొని ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకొని వాటర్ వేసుకొని చింతపండుని నానపెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. ఒకవేళ నెయ్యి లేకుంటే ఓన్లీ ఆయిల్ వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీరా, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని కూడా తుంపి వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి టమాటా ముక్కల్ని ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ముప్పావు టీ స్పూన్ దాకా కారము, అలాగే రుచికి తగువైనంత సాల్ట్, అలాగే ముప్పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే ముప్పావు టీ స్పూన్ వరకు నేను హోమ్ మేడ్ రసం పొడి వేస్తున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. మూత పెట్టి టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాము. చూడండి, టమాటా ఇలా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ కందిపప్పుని ఇందులోకి వేసేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు రైస్ అనేది విరిగిపోకుండా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము తీసుకున్న రైస్ కందిపప్పు క్వాంటిటీకి నేను ఇక్కడ ఆరు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది రసం రైస్ రెసిపీకి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వేపించుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని గరిటెతోటి మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా అవసరం లేదు. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు రైస్ అనేది కుక్ అయిన తర్వాత చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా రసం రైస్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏం వండాలో తోచినప్పుడు ఇలా సింపుల్గా చేసుకొని తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.